అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram, Dssdharmavaram ఛానల్కి స్వాగతం. నేను మీకు ఈ వీడియోలో స్వయంభువుడై వెలసిన శ్రీ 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 కాలభైరవ స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. ఈ టెంపుల్ ఎక్కడ ఉన్నది అన్నది వీడియో చివరిలో చెప్తా. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడాలని మనవి. సాధారణంగా కాలభైరవ ఆలయాలు మనకు చాలా అంటే చాలా అంటే చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. అలాంటిది చాలా పురాతనమైన దేవాలయం నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు, అక్కడికి వచ్చిన భక్తులతో పూజలు చేపించేటివి ప్రతి ఒక్కటి కూడా. కాకపోతే వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. నేను మీ Dssdharmavaram. ఇంతేకాకుండా ఈయన గురించి ఇంకా కాస్త వివరంగా చెప్పాలంటే, ఈ టెంపుల్ అంటే ఈ కాలభైరవ టెంపుల్ ఏ గ్రామంలో ఉంటుందో, ఏ ఊరిలో ఉంటుందో ఆ ఊరికి ఈయన పొలిమేర క్షేత్రపాలకుల పాలకుడుగా ఉంటాడంటండి. ఇంతేకాకుండా ఆ ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటాడంట. ఆ యొక్క గ్రామం, ఈ టెంపుల్ ఏ గ్రామంలో అయితే ఉంటుందో ఆ గ్రామంలోకి దుష్టశక్తులు, ఇతర పీడలు ఇలాంటివి ఏవి కూడా రాకుండా ఈయన క్షేత్రపాలకుడుగా వ్యవహరిస్తూ ఉంటాడంటండి కాలభైరవ స్వామి. ఈ కాలభైరవ స్వామి వారు ఎలా ఆవిర్భవించారు, ఎప్పుడు ఆవిర్భవించారు అన్నదానికి ఇక్కడ కొద్దిగా వివరణ ఉందండి. ఇది చదువుతా వినండి. ఆ లయకారకుడైన శ్రీ పరమశివుని వలన కాలభైరవుడు మార్గశిర బహుళ అష్టమి అంటే కాలభైరవాష్టమి నాడు ఆవిర్భవించారంటండి ఈయన. ఇంతేకాకుండా అందరికీ ఒక చిన్న విన్నపం అండి. నా ఛానల్లో ఎక్కువ టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల నాకు మరిన్ని టెంపుల్ వీడియోస్ తీయడానికి ఉపయోగపడుతుంది. మీరు చేసే ఒక్కొక్క లైకు నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. Please like and subscribe and support. ఈ కాలభైరవ స్వామి గురించి చిన్న కథ ఉందండి, అది చదువుతాను. వెనక వీడియో ప్లే అవుతూ ఉంటుంది, మీరు ఈ కథ వినండి. సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని ఐదవ శిరస్సు ఖండించి కాశీక్షేత్రంలో ద్వారపాలకుడుగా కొలువు తీరాడంటండి ఈయన కాలభైరవ స్వామి. అంతేకాకుండా సాక్షాత్తు శివుడు కాలభైరవుడుగా సంచరించాడు అని శాస్త్ర ప్రమాణాలు చెబుతున్నాయి. ఇంతేకాకుండా కాశీకి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తులు కూడా ముందుగా కాలభైరవ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీ కాశీ విశ్వనాథ స్వామిని దర్శనం చేసుకుంటారు. పిలిస్తే పలికే దైవంగా భక్తుల బాధలను, గ్రహపీడలను, రోగాలను నయం చేసే శక్తిగా కర్మబాధల నుండి విమోచనం కలిగించే దైవం ఈ కాలభైరవ స్వామి. ఈయన టెంపుల్ ఎక్కడ ఉన్నా కూడా వారంలో ఒక్క సూరైనా ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని నా మనవి. నేను మీ Dssdharmavaram. ఇంతేకాకుండా ఈ గుడి యొక్క విశిష్టత ఏమి అన్నది ఇక్కడ స్వామి చేసే పూజ స్వామి ఉన్నారండి, ఆయన మాటల్లో కూడా ఒకతూరి విందాం. స్వామి మాటల్లో వినే ముందు చిన్న పాప ఒక పాట పాడుతుంది, వినండి.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవ.
ఓం కాలభైరవాయ నమః. ఇది శ్రీ స్వయంభు కాలభైరవ స్వామి దేవాలయము. కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ స్వామివారు వెలిసి ఉన్నారు. ఇక్కడ వచ్చేసి స్వామి స్వయంగా వెలిసారనమాట. అంటే భూమిలో నుంచి స్వయంగా వచ్చారు. ఇక్కడ చాలా విశేషంగా అమావాస్య రోజు చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. భక్తులు ఎన్నో కోరికలను స్వామివారు నెరవేరుస్తున్నారు. వందలాది మంది ఇక్కడ నమ్ముకొని స్వామివారిని దర్శించుకోవడం ముఖ్యంగా చెప్పుకోదగిన విషయం. స్వామివారి జయంతి మహోత్సవం ఈ నెల డిసెంబర్ డిసెంబర్లో ఇరవై మూడవ తేదీ సోమవారం స్వామివారి జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరగనున్నాయి. భక్తులు వందలాది మంది, వేలాది మంది వచ్చి ఇక్కడ పాల్గొంటారు. విశేషంగా పదివేల మందికి పైగానే ఇక్కడ అన్నదానం జరుగుతుంది. స్వామి స్వయంగా స్వామివారి జ్యోతి ప్రవేశం ఇక్కడ చాలా చూడదగినది. ఆ జ్యోతి ప్రవేశం చూడడానికి చాలా మంది ప్రజలు వస్తారు ఇక్కడికి. ఇక్కడ వారంలో మంగళవారము, శనివారము విశేష పూజలు జరుగుతాయి. ఆరోగ్యం కోసం ఏదైనా విషయ సమస్యలు ఉన్నవారు కానీ, చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, ఇంట్లో ఆటంకాలు ఉన్నా కూడా, వ్యాపారంలో సమస్యలు ఉన్నా కూడా అందరూ వచ్చి ఇక్కడ మంగళవారము, శనివారం వచ్చి దీప దీపాలు పెట్టి స్వామివారికి వాళ్ళకి సమస్యలు చెప్పుకొని వెళ్తుంటారనమాట. నెలలో అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులలో ఇక్కడ చాలా వైభవంగా పూజలు జరుగుతాయి. ఆ అమావాస్య రోజు వచ్చి కుష్మాండ దీపోత్సవం ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందినది. ఆ కుష్మాండ దీ దీపం పెడితే వారి సమస్యలు, ఆటంకాలు, వాళ్ళకున్న గ్రహ బాధలు, పీడలు అన్నీ తొలగుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. పుణ్యం రోజు స్వామివారికి భక్తుల చేత స్వయంగా అభిషేకం చేయించడం ఇక్కడ విశేషంగా చెప్పుకోదగినది. అలాగే అష్టమి రోజు వచ్చి స్వామివారి గ్రామోత్సవం ఉంటుంది. స్వామివారిని ప్రతి వీధిలోనూ స్వామివారి గ్రామోత్సవం జరగడం ఇక్కడ విశేషం.
ఇక్కడ ముఖ్యంగా చెప్పదగిన విషయం ఏమంటే కంకణధారణ. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి స్వామివారిని నమ్ముకొని కంకణం కట్టించుకొని వెళ్తారు. వారి పనుల్లో విజయం సాధించుకున్నారు. ఎంతోమంది ఇక్కడ చెప్పడం జరిగింది, మాకు మంచిగా జరుగుతున్నాయి, స్వామివారి నిజ రూపంగా ఉన్నారనేసి, ఈ ధర్మవరం పాలిస్తున్నారనేది భక్తులు ఇక్కడ చాలా వారు స్వయంగా చెప్పడం జరిగింది. భక్తులకి ముఖ్య విషయము, ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకొని, ఆయన దర్శనం చేసుకొని, కంకణం కట్టించుకొని ఆయన కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ కాలభైరవాయ నమః.
ఇదిగోండి, విన్నారు కదా స్వామివారి మాటల్లో ఇక్కడ ఏ ఏ రోజు ఇక్కడ విశిష్టంగా పూజలు జరుగుతాయి, సంవత్సరంలో ఏ ఏ రోజు, వారంలో ఏ రోజు, నెలలో ఏ ఏ రోజు జరుగుతుంది అన్నది. మీరు ఎవరైనా వీలైతే తప్పనిసరిగా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందాలని నా మనవి. అంతేకాకుండా ఇది ఎక్కడ టెంపుల్ ఉంది అన్నది చెప్తాను అన్నా కదండి వీడియో చివరిలో. ఈ టెంపుల్ ఎక్కడో కాదండి, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో చక్రవర్తి థియేటర్ ఎదురుగా ఉందండి. మీ మనందరికీ ఆల్మోస్ట్ మన ధర్మవరంలో ఉన్న ప్రజలందరికీ కూడా చూస్తున్నారు కదండి. ఇలాగ వెళ్తే ధనిల్ బజార్ వెళ్తాం, ఈ పక్కకి వెళ్తే వరలక్ష్మి హాల్ థియేటర్కి వెళ్తాం. ఇదిగోండి, ఇలాగ వెళ్తే మనము ఎదురుగా చక్రవర్తి థియేటర్ ఉంది కదండి, మనకి అక్కడే ఈ స్వయంభు ఉడాయి వెలసిన శ్రీ కాలభైరవ స్వామి టెంపుల్ ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని పూజా కార్యక్రమాలప్పుడు కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని మరీ మరీ కోరడం జరుగుతున్నది. ఈయనని కొలచడం వల్ల చాలా మంచి జరిగినది ప్రజలు కూడా చెప్పడం జరిగినది. ప్రతి ఒక్కరూ కూడా వారంలో ఒక తూరన్న, ముఖ్యంగా మన ధర్మవరం వాళ్ళకి కాలభైరవ స్వామి అంటే చాలా మహిమాన్ని కలిగిన వాడనమాట. స్వామివారిని దర్శనం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. మళ్ళీ చెప్తున్నాను అనుకోకుంటే ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అన్నదాన్ని సెలెక్ట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please support and subscribe, like. నేను మీ Dssdharmavaram.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.